రోజు సోషల్ మీడియా వేదికగా ఎన్నో మోసాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. తెలిసిన వ్యక్తి సోషల్ మీడియాలో రిక్వెస్ట్ పెట్టినా అది అసలు ఖాతానేనా, ఇంకా ఎవరైనా ఆ పేరుతో ఖాతా ఓపెన్ చేశారా అనేది కూడా తెలియని పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. ఇలాంటి ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. ఫేస్బుక్ ద్వారా పరిచయమైన యువకుడి నుంచి కోటి 20 లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేసింది ఓ యువతి. కర్నూలు జిల్లా చక్రాల గ్రామానికి చెందిన లావణ్య తన చెల్లెలు ఫోటో పెట్టి చాటింగ్ చేసింది. తెలంగాణకు చెందిన షాయిల్ని మోసగించింది. పత్తికొండ పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేయడంతో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. బాధితుడిది సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి. సాయిలకు లావణ్యతో ఫేస్బుక్లో పరిచయమైంది. 10 ఏళ్ల పరిచయంలో వివిధ సందర్భాల్లో కోటి 20 లక్షలు లాగేసింది లావణ్య. ఇప్పుడు డబ్బులడిగితే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తోందని బాధితుడు సాయిలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తనకు న్యాయం చేయాలంటూ పత్తికొండ పిఎస్ను బాధితుడు సాయిలు ఆశ్రయించాడు.